రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. తండ్రి రక్షక, ఇదిగో ప్రభువా, ఈ రాత్రి కాలం వరకు తండ్రి మీ కృపలో బలపరుస్తున్నారు తండ్రి, భద్రపరిచారయ్యా, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మరి ముఖ్యంగా ప్రభువా అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభు హాస్పిటల్లోను తండ్రి, ఇంటికాడ తండ్రి, ఇదిగో ప్రభు మంచంలో తండ్రి, ఇదిగో ప్రభా ఎంతమంది అయితే నా ప్రభా నీ బిడ్డలు ప్రభా సహాయం చేసే వారి కొరకు ఎదురు చూస్తున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ప్రభా ఆరోగ్యాన్ని స్వస్థపరచండి నాయన. ఇదిగో ప్రభా స్వస్థపరచు యెహోవాని నేను అనే గొప్ప నామాన్ని మీరు మాకు ఇచ్చిన తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా వారికి తండ్రి వైద్యం చేస్తున్న డాక్టర్లో మీరుండండి తండ్రి. ఇదిగో ప్రభా వారికి మనోధైర్యాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఎటువంటి కృంగుపాట్లకు తండ్రి, ఎటువంటి భయాలకు లోను కాకుండా తండ్రి నీ బిడ్డలను తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే కుటుంబ సభ్యులకు నాయన ఇదిగో ప్రభా సహాయం చేయ వారికి తండ్రి మంచి మనోధైర్యాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఇదిగో తండ్రి ఈ రాత్రి కాలమందు తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి మంచంలో ఉండి తండ్రి ఎవరైతే తండ్రి కన్నీరు విడుస్తూ ప్రభా స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నారో తండ్రి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. నీ బిడ్డలకు తండ్రి సంపూర్ణ శక్తిని స్వస్థతను దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా ఎంతో మందిని నాయన మీరు స్వస్థపరిచారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా ఈ రాత్రి కాల సమయంలో తండ్రి మీ వైపు చూస్తూ కన్నీరు కారుస్తున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా ప్రతి ప్రార్థన వింటున్న తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా భయంకరమైన కరోనా నుంచి తండ్రి మేము బయటపడ్డామంటే అది మీ కృప కదా తండ్రి ప్రభా. కానీ ప్రభా ఇటు ఇప్పుడు నాయన ఈ శోధన ఎందుకు వచ్చిందో మాకు తెలియదు తండ్రి, ఈ అనారోగ్యం మాకు ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ ప్రభా ఇదిగో ప్రభా మీ చిత్తము లేనిది తండ్రి మా జీవితాల్లో అపవాది కార్యం చెయ్యదు నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా ఈ బలహీనతను తండ్రి, ఈ అనారోగ్యాన్ని నాయన మీ నామంలో తండ్రి కడగండి నాయన, మీ రక్తంలో స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా కుటుంబ సభ్యులలో తండ్రి ఇదిగో ఓర్పును సమాధానాన్ని దయచేయండి రాజా. ఆర్థికంగా తండ్రి ప్రభా సహాయము దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు ఈ రాత్రి కాలమంది తండ్రి ఆరోగ్యం కొరకు తండ్రి కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీరు తుడిచినందుకు మీకు వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.